నేను ఒకటే చెప్తాను అందరు కూడా, నేను ఏదైనా పోయినా వచ్చేస్తా ఆదోనికి. ఎందుకంటే ఇప్పుడే రెస్ట్ దొరికింది నాకు. ఈ 10 ఏళ్ల పరిపాలనలో ఇప్పుడే రెస్ట్ దొరుకుతూ ఉంది. మేము కూడా ఏదైనా ఉన్నా కూడా ఆరోగ్యపరంగా కానీ వేరే విధంగా ఏదున్నా కూడా ఆదోని వదిలిపెట్టే పరిస్థితి ఏం లేదు. ఎవరు కూడా భయపడే పని లేదు. ఏదున్నా ఏదో చేస్తారు, ఏదో 2 నాళ్ళు అట్లా పోతే రెడ్డి రాలేదని చెప్పేసి ఎదురు చూస్తూ ఉంటారు మా వాళ్ళంతా కూడా.
తెలంగాణ పారిపోయినాడు అని చెప్తున్నారు.
ఎవరు ఏమనుకున్నా ఏమి ఇవన్నీ కూడా వాళ్ళ మూర్ఖత్వంతో మాట్లాడుతూ ఉంటారు.
మూర్ఖత్వం.
అంతే, అది కరెక్ట్. మూర్ఖత్వంతో మాట్లాడుతూ ఉంటారు వాళ్ళంతా కూడా. అలాంటి పరిస్థితి ఏం లేదు. ఆ అవసరం కూడా లేదు నాకు. ఎవరికి భయపడే పరిస్థితి లేదు. ఏదున్నా ఆ ఎంక్వైరీలు ఇంకా ఏం ఎంక్వైరీలు పెట్టుకున్నా భయపడే పరిస్థితి లేదు. ఏమి నేను ఆ తాటాకు చెప్పులకు భయపడేవాళ్ళు కాదు మేమంతా కూడా. ఏదన్నా ప్రజాభిమానం ఉంది. ఇంకా ఎలాంటి పరిస్థితుల్లో ఎవరికి కూడా ఏది చెప్పినా ఎన్ని ఎంక్వైరీలు పెట్టినా కూడా ఏమి మొన్ననే ఏదో పేపర్లో చూసిన సిబిఐ ఎంక్వైరీ పెట్టాలని చెప్పేసి ఈడీ అదేమన్నా ఈడీ ఏదో ఇచ్చినా అంట.
మేమంతా మీ ఇంటి ఉంటాం నా. మేమంతా మీ అంటే ఉంటాం.
ఏమి ఇచ్చుకున్నా నాతో 5,000 కోట్లు ఉన్నాయంట. 5,000 కోట్లు ఉంటే ఇక్కడ ఉండే పని ఏముంది నాకు?
ఫారిన్లో ఉంటాము.
కాదు, ఇంకా ఎన్నో ప్రజా సేవ చేస్తూ ఉంటాం. ఉంటే కూడా 5,000 కోట్లు ఉంటే ఇంకా నేనే డెవలప్ చేస్తూ ఉంటాను. అదో నా సొంత డబ్బులతోనే 5,000 కోట్లతో ఉంటే కదా. ఊరికే అనవసరంగా ఏదో ప్రచారాలు చేసుకుంటా ఉన్నారు. ఏదున్నా కూడా ఎవరైనా మాట్లాడేవాళ్ళు ఇన్ని కోట్లు ఉన్నా ఎన్ని కోట్లు ఉన్నా వాళ్ళు అనేవాళ్ళు ఒక 100 కోట్లు ఇవ్వండి చాలు నాకు.
చాలా
మాట్లాడే వాళ్ళందరూ చెప్తా ఉన్నాను, ఇన్ని కోట్లు ఉన్నాయంటారు కదా, నా ఆస్తి ప్రాపర్టీ అంతా మీకు పెడతాను, 100 కోట్లు చేతికి ఇచ్చేస్తే చాలా సంతోషంగా ఉంటాను.
ఏమున్నా
అంతేగాని ఊరికి అనవసరంగా 5,000 కోట్లు 500 కోట్లు ఏడుంది?
5,000 కోట్లు ఉన్నాయి, 2,000 కోట్లు ఉన్నాయి.
ఎవరు దీని గురించి ఆలోచన చేస్తూ ఉన్నారు? ఆదాయం కోసం ఏమైనా ఆలోచన చేస్తూ ఉన్నారా? ఈ ఆదంలో ప్రజాసేవకి అంకితమై నిలబడినాం కానీ అట్లా వ్యాపారం చేసుకుంటే 500 కోట్లు పోతుంటే తెలియదు. కానీ వ్యాపారం లేక, ఎందుకంటే ప్రజాభిమానంతో ఇక్కడ ఉండాలని చెప్పేసి ఉద్దేశంతో ఉంటూ చేసుకుంటూ పని చేసుకుంటూ పోతాం, వాళ్ళకి సేవకులుగా చేసుకుంటూ పోతా ఉన్నాం. కానీ ఏ రకంగా కూడా అలాంటి ఆలోచన లేవు. సంపాదించుకోవాలా అంటే ఈ పుకార్లు పుట్టించారు కదా, ఈ పుకార్లు ఎంత నిజం చేస్తారు చేయని. కబ్జాలు అన్నారు, అవి అన్నారు, ఇవి అన్నారు, ఎన్నో ప్రగల్భాలు పలికినారు. కబ్జాలు ఏదో ఇప్పుడు చూపోయినాయి. వాళ్ళ అధికారం ఉంది, అధికార పార్టీలో ఉన్నారు. ఎక్కడ కబ్జాలు చేసినామని కూడా నిరూపించాలి కదా ప్రజలకి. మాట్లాడినంత మాత్రాన అది జరిగే పని కాదు, అవి అవసరం కూడా లేదు. అలాంటి బతుకోవద్దు మాకు. మేము చెప్పేది అదే.
మంచిదేం చేస్తాడు.
యో బాబు.
ఏ రామచంద్ర.
ఏ మున్నా.
Right.
Baburao special చేస్తున్నాడు మమ్మల్ని. ఆ? ఇట్లా వేసి వేసి కరెక్ట్ చెప్తున్నావు డైలాగ్. ఫస్ట్ డైలాగ్ కరెక్ట్ చెప్తావు.
ఓకే.
సంతోషం మాకు. మేము ఉండే వరకు మీ మనుషులు అంతే.
నిన్న ఏ విధమైన స్టేట్మెంట్ బాలాజీ గారు ఇచ్చినారో కౌన్సిలరు, ఆ స్టేట్మెంట్కి మా సంఘం తరఫున మా సభ్యులంతా కట్టుబడి ఉన్నారు. మన సాయిప్రసాద్ రెడ్డి గారి వెంటే ఉంటాం మేము.
భావసార క్షత్రియ సంఘం వాళ్ళంతా వచ్చి పలకరించేదానికి ప్రెసిడెంట్ గారు, మన సెక్రటరీ గారు, మిగతా మిత్రులంతా వచ్చి ఎలక్షన్ నుంచి కలలేదు కాబట్టి ఈరోజు వచ్చి వాళ్ళంతా కూడా పలకరించడం జరిగింది.
సెక్రటరీ, సభ్యులు.
చాలా సంతోషం ఇది. ఎందుకంటే మన అదృష్టం బాగాలేక ఓడిపోయినాం, దాన్ని ఏం ఆలోచన చేసే పరిస్థితి లేదు. ఏదున్నా కూడా నా కోరిక ఏమంటే ఆదోనిలో డెవలప్మెంట్ కావాలా, తర్వాత అన్ని విధాలుగా ప్రజలు ప్రశాంతంగా ఉండాలనేది మేము కోరుకోవడం జరుగుతాం. ఏదున్నా ఈ అభిమానానికి ధన్యవాదాలు. ఎందుకంటే ఓడిపోయిన తర్వాత ఎవరు వచ్చే పరిస్థితి కాదు. వాస్తవంగా చెప్పాలంటే అభిమానం ఉంది కాబట్టి ఈరోజు వచ్చి అందరూ కూడా వచ్చి పలకరిస్తూ ఉన్నారు. అందరూ కూడా నేను ఒకటే చెప్తా ఉన్నాను, ధైర్యంగా ఉండండి, ఎలాంటి సమస్యలు ఉన్నా మేము ఉంటామని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఈ రోజు ఉండే పరిస్థితుల్లో ఇంకా డెవలప్మెంట్ చాలా చేసేది ఉంది ఆదోనిలో. ఆ పరిస్థితుల్లో ఇప్పుడున్న కూటమి అభ్యర్థి కూడా ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టి అభివృద్ధి చేయాలని చెప్పేసి కూడా మా సపోర్ట్ ఉంటుంది ఎప్పుడు కూడా అని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతూ ఉంది. ఆదోని కూడా ప్రశాంతంగా ఉండే విధంగానే మీరు ముందుకు పోవాలని చెప్పేసి కూడా నేను కోరుకోవడం జరుగుతూ ఉంది. ఏదున్నా ఈరోజు ఈ పెద్దలంతా వచ్చి మాతో వచ్చి సపోర్ట్గా నిలబడతామని చెప్పిన మాట కూడా చాలా సంతోషంగా ఉందని చెప్పేసి నేను తెలియజేస్తాను.
రానా చంద్రకాంత్ రెడ్డి అన్న.
17వ తారీఖు ఉంది.
Next month.
ఎంత యాడ
ఆషాఢ శుద్ధ ఏకాదశి 17/7 కళ్యాణోత్సవము పాండురంగ విఠల రుక్మిణి ఆహ్వానించడానికి వచ్చినాం మేమంతా. మా భావసార క్షత్రియ సంఘం తరఫున మేమందరూ వచ్చినాం.